లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యం కుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం.
నీళ్ళు పోయాలమా?
అట్లనే ఇంకో గిన్నె ఉంటే అవతల కూడా పట్టిస్తారు. అందరికీ ఒకరే పట్టియాలి. ఇంకోటి ఉంటే నేను
ప్రవళిక.
గంధం పెట్టుకో.
ఇంకో దాంట్లో పసుపు ఉంటే కలిపి దీంట్లో ఆ పక్క ఒకరు, ఈ పక్క ఒకరు పట్టిస్తారంట. ప్రవళిక
సూత పౌరాణికుడు శౌనకుడు మొదలగు మహర్షులను చూచి మునివర్యులారా,
వాటర్ పడేసి దాంట్లో.
దాంట్లో.
స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగునట్టి యొక్క వ్రత రాజంబును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పే. దానిని చెప్పెద వినుడు. కైలాస పర్వతమున వజ్ర వైడూర్యాది మణిమయ ఖచితంబగు సింహాసనమునందు పరమేశ్వరుడు కూర్చుండియుండ పార్వతీదేవి పరమేశ్వరునకు నమస్కరించి, దేవా, లోకమున స్త్రీలు ఏ వ్రతమునర్చిన సర్వ సౌభాగ్యములు పుత్ర పౌత్రాదులను కలిగి సుఖముగా నుందురో అట్టి వ్రతం నాకానతి వలయునని పరమేశ్వరుడు ఇట్లనియే. ఓ మనోహరి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులు కలుగజేసేడి వరలక్ష్మి వ్రతమున శ్రావణమాస శుక్లపక్ష పూర్ణిమకు ముందు వచ్చెడి శుక్రవారము నాడు చేయువలెనని పార్వతీదేవి ఇట్లనియే. ఓ లోకారాధ్య, నీవానతిచ్చిన వరలక్ష్మి వ్రతము నెట్లు చేయవలయును? ఆ వ్రతమునకు విధి ఏమి? ఏ దేవతను పూజింపవలయును? పూర్వము వెనరుచి నీ వ్రతం బాచరింపనియే. వీనినెల్ల వివరంబుగా వచింపవలయునని ప్రార్థించిన పరమేశ్వరుడు పార్వతీదేవి గానించి, ఓ కాత్యాయని, వరలక్ష్మి వ్రతము సవిస్తరముగా చెప్పెద వినుము.
కొంచెం ఎక్కువే.
మగధ దేశంబున కుండినంబునొక పట్టణము గలదు. ఆ పట్టణము బంగారు ప్రాకారంబులతోడను బంగారు గోడలు గల ఇండ్లతోను కూడియుండెను. అట్టి పట్టణమునందు చారుమతి యనునొక బ్రాహ్మణ స్త్రీ గలదు. ఆ వనితామణి పెనిమిటిని దేవునితో సమానునిగదలచి ప్రతిదినంబున ఉదయమున మేల్కొంచి స్నానము చేసి పుష్పములచే భర్తకు పూజ చేసి పిదప అత్తమామలకు అనేక విధంబులైన యుపచారములను చేసియు ఇంటి పనులను చేసుకొని యుందనిగాక మితముగాను ప్రియముగాను భాసించియుండెను. ఇట్లుండ అమ్మ పతివ్రతమునందు వరలక్ష్మికి అనుగ్రహము కలిగి ఒకనాడు స్వప్నమున ప్రసన్నయై, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీయందు నాకు అనుగ్రహము కలిగి ప్రత్యక్షమైతిని. శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందుగా వచ్చెడు శుక్రవారము నాడు నన్ను పూజింపుము, నీవు కోరిన వరములు నిచ్చెదనని వచించిన చారుమతీదేవి స్వప్నములోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి, నమస్తే సర్వలోకానాం జనన్యై పుణ్యమూర్త్యై శరణ్యే త్రిజగన్నందే విష్ణు వక్షస్థలాలయే అని అనేక విధముల స్తోత్రము చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షమును కలిగినేని జనులు ధన్యులుగాను విద్వాంసులుగాను సకల సంపన్నులుగాను అయ్యెదరు. నేనును నా జన్మాంతరమున చేసిన పుణ్య విశేషమును నీ పాదర్శనము నాకు కలిగినని చెప్పిన వరలక్ష్మి సంతోషము చెంది చారుమతికి అనేక వరములిచ్చి యథార్థనంబునంద చారుమతి తక్షణమున నిద్ర మేలుకొని ఇంటికి నాలుగు ప్రక్కల చూచి వరలక్ష్మీదేవిని గానక, ఓహో, మనము కలగంటిమని ఆ స్వప్న వృత్తాంతము భర్తకు మామగారు మొదలైన వాండ్లతో చెప్పగా వారు ఈ స్వప్నము మిగుల ఉత్తమమైనదని శ్రావణ మాసము వచ్చిన తోడనే వరలక్ష్మి వ్రతము అవశ్యముగా చేయవలసినదని చెప్పిరి. పిమ్మట చారుమతియును స్వప్నము విన్న స్త్రీలు శ్రావణ మాసం ఎప్పుడు వచ్చునని ఎదురు చూస్తుండ్రి. ఇట్లుండగా వీరి భాగ్యోదయము వలన శ్రావణ మాస పూర్ణిమకు ముందు వచ్చెడు శుక్రవారము వచ్చెను. అంతా చారుమతియు మొదలగు స్త్రీలందరూ ఈ దినమే గదా వరలక్ష్మీదేవి చెప్పినది దినమని యథాయథమున మేల్కొంచి స్నానము చేసి చిత్ర వస్త్రములను కట్టుకొని చారుమతీదేవి గృహముననొక ప్రదేశమునందు గోపయముచే నలిపి మండపం ఏర్పరిచి అందునొక ఆసనం ఏర్పరిచి దానిపై కొత్త బియ్యము పోసి మర్రి చిగురు మొదలగు పంచవలంబులచే కలశం ఏర్పరిచి ఎందు వరలక్ష్మీదేవిని ఆవాహనము చేసి చారుమతి.